హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. కొంచెం అయితే వీడియో కొంచెం లేటుగా వస్తుందండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొంచెం మాకు వేరే పని ఉంటే దాంట్లో బిజీ అయిపోయి వీడియో అయితే ఎడిటింగ్ అయితే టైంకి పెట్టలేకపోయాము, ఎడిటింగ్ అవ్వలేదు. అందుకనే కొంచెం ఈరోజు లేటుగా వస్తుంది. ఈ రోజనే కాదు, కొద్ది రోజుల నుండి వీడియో కొంచెం అటు ఇటుగా వస్తుందన్నమాట. కరెక్ట్ టైంకి చాలా తక్కువ, ట్వెల్వ్కి అయితే మనకి ఎగ్జాక్ట్గా ఇంతకుముందు ట్వెల్వ్కే వీడియో పడిపోయేది అనమాట. ఇప్పుడు కొంచెం వేరే వర్క్స్ ఉండడం వల్ల లేట్ అవుతుంది. కంపల్సరీ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, కానీ కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్, ఒక్కోసారి హాఫ్ అన్ అవర్, ఒక్కోసారి ట్వెల్వ్ దాటిన తర్వాత. మొన్నైతే త్రీకి చేసామన్నమాట. అంటే మామూలుగా చేయొచ్చు, కానీ వేరే వీడియోస్ కూడా ఉంటాయి కదా కమ్యూనిటీలో మనం షేర్ చేసుకోవడానికి, ఇంకా వాటికి కూడా చందన్న వాళ్ళ ఛానల్స్ ఉంటాయి, మళ్ళీ వాటికి డిస్టర్బ్ అవ్వడం ఎందుకు అనేసి ఈ ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోతే కనుక వేరే దానికి షిఫ్ట్ చేస్తున్నాం అనమాట. Maximum twelve twelve thirty one లోపు అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నాము. వీలైనంత వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా, ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఏదన్నా ఉంటే కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుంది. మన వీడియోస్ కంపల్సరీ వస్తాయి, చూడండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా మన సబ్స్క్రైబర్స్ అందరికీ. తప్పకుండా వీడియో ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ బ్లాగ్ అనమాట. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చేసాను. మా వారు కొంచెం నిన్న వర్క్ ఉండి బయటకు వెళ్ళారనమాట. ఇంకా నేనే ఆటో మాట్లాడుకొని వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చేసాను. వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ పెట్టి ఫ్రెష్ అప్ అయిపోయారు. దీవెన అయితే ట్యూషన్కి వెళ్ళట్లేదు, మా దీవెన్ బాబు వెళ్తున్నాడు. ఇంకా వాడికి అన్నీ రెడీ అయ్యి చేసేసి బ్యాగు, వాటర్ బాటిల్ అన్నీ పెట్టాను, స్నాక్స్ పెట్టాను, స్నానం చేసేసి వచ్చి రెడీ అయిపోయాడు. ఇంకా తీసుకెళ్దాం అనుకున్న టైంకి ఇంకా నేను కొంచెం లోపలికి వెళ్ళి వాష్రూమ్కి అది వెళ్ళేసి వచ్చేసరికి వాడు ఉండు నాన్న ఒక టూ మినిట్స్ అని వచ్చేసరికి పాపం పడుకుండిపోయాడు అనమాట. అలసిపోతారు కదా పిల్లలు కూర్చొని కూర్చొని. పొద్దున్నే అందులోని వాతావరణం ఏమో వర్షం అయితే అంత పెద్దగా ఏం రావట్లే, కానీ చల్లగా ఉంటుంది కదా. పొద్దున్న లేవాలనిపించట్లేదు వాళ్ళకి, ఈవినింగ్ రాగానే నిద్ర వచ్చేస్తుంది. పెద్దవాళ్ళకి అలా అనిపిస్తుంది, ఇంకా పిల్లలకైతే అలా ఉంటుంది. ఇంకా లేపలేదనమాట. సరే పడుకొని ఇవ్వలే అనేసి ఆల్రెడీ ట్యూషన్కి స్కూల్కి వెళ్ళక కూడా వన్ వీక్ అయిపోయింది. ఈ టూ డేస్ నుండే వెళ్తున్నారనమాట. మళ్ళీ నిన్న వెళ్ళాడు, ఈరోజు వెళ్ళలేదు ట్యూషన్కి. అంటే ఈరోజు అంటే నేను ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మొన్న వెళ్ళలేదు, మొన్న ఒకరోజు వెళ్ళాడు, ఇంకా నిన్న నైట్ వెళ్ళలే, పడుకుండిపోయాడు అనమాట. మళ్ళీ లేపడం ఎందుకు, లేపినా వాడికి అంత ఇంకా సెట్ అవ్వదు కాసేపటి దాకా అని మళ్ళీ నడిపించుకొని తీసుకెళ్ళాలి ఎందుకులే అనేసి ఇంకా పడుకొని ఇలా అని చెప్పాను. లేచిన తర్వాత హోంవర్క్స్ అయితే చేయించామన్నమాట. ఇంకా ప్రాజెక్ట్ వర్క్ కూడా ఇచ్చారనమాట వీడి స్కూల్కి వెళ్ళినప్పుడు. అవి కూడా రోజు కొంచెం చేపిస్తున్నాము. ఒకే రోజు అంటే వాడి వల్ల కాదు కదా, మా ట్యూషన్ టీచర్ కూడా అదే అన్నారు అనమాట, కొంచెం కొంచెంగా చేపిస్తున్నారు. ఒకసారి అంటే కొంచెం ట్వంటీ త్రీ పేజెస్ ఉన్నాయి ఒక్కొక్క సబ్జెక్టు. స్కూల్ కొంచెం ఫీవర్ రావడం, మామూలుగా అయితే ఒకటి రెండు రోజుల్లో అయితే ఏం కాదు, కానీ వన్ వీక్ అయ్యేసరికి చాలా పెండింగ్ వర్క్ ఉండిపోయింది. ఆ దీవెన అయితే ఏ రోజుకి ఆ రోజు వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసి వాట్సాప్లో ఇట్లా ఏం వర్క్ ఉందా ఏ రోజు ఆ రోజు కంప్లీట్ చేసేసింది. తనకేం పెద్దగా లేదు, ఇంకా డైలీ వర్క్సే ఉంటున్నాయి. మా దీవెన్ బాబుకి ఏమో ఫ్రెండ్స్ లేరు, నెంబర్ అడుక్కొచ్చే అంత ఇది లేదు. పిల్లలు కూడా అవతలు కూడా వాళ్ళు కూడా పెట్టడానికి ఇది లేరు కదా. కొంచెం పెద్దవాళ్ళు అయితే ఇది అవ్వచ్చు. కానీ ఇంకొంచెం ఇంకా కొంచెం ఒక టూ త్రీ ఇయర్స్ అయ్యేదాకా కొంచెం ఇబ్బంది అవుతుంది. మేము కూడా ఇన్ఫామ్ చేసాము, అంటే కొంచెం ఇట్లా లేట్గానే లేట్ అవుతుంది ఇట్లా ప్రాజెక్ట్ అవి చేయడానికి అనేసి ఫీవర్ వచ్చింది. ఇప్పటికి కూడా ఇంకా సెట్ అవ్వ కొంచెం నీరసంగానే ఉన్నాడు. మరీ ఇంట్లో ఉంటే ఇంకా ఫోను టీవీ చూడడం అనేసి అవుతుందనేసి స్కూల్కి పంపిస్తున్నాము. ఫీవర్ గొంతు నొప్పి ఏం లేదు కానీ ఇంకా జ్వరం కంటే కూడాను తర్వాత వచ్చే నీరసమే మరీ డేంజర్గా ఉంటుంది అనమాట. తినాలనిపించదు, తాగాలనిపించదు, ఇది అవుతుంది. ఇప్పుడు సీజన్ కూడా అలాగే ఉంది కాబట్టి శ్రావణ మాసం, ఆషాఢ మాసం జ్వరాలు, ఒళ్ళు నొప్పులు, కొంచెం డెంగ్యూ, మలేరియా ఇలాంటివి కూడా వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. మెయిన్గా దోమలు ఇది అవ్వకుండా చూసుకోండి. దోమలు లేకుండా, దోమలు కుడితే మరి డేంజరస్ అనమాట మెయిన్గా ఈ సీజన్లో అట్లుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. మనకి కొంచెం వేడి నీళ్ళు అవి తీసుకుంటూ ఉండండి. మనకి ఏదైతే కొంచెం ఈ సీజన్లో అంటే ఎలా మనం ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలనేది మనకి తెలుస్తుంది కదా, అలాంటి ఫుడ్డే తీసుకోవడం, అలానే ఉండడం, మెయిన్గా నీట్గా ఉండడం, ఈగలు దోగ దోమలు రాకుండా ఉండడం చూసుకోవాలి. బట్టలు కూడా కొంచెం ఈ వర్షాలకి కొంచెం ఆరవు కాబట్టి కొంచెం ఇదిగానే ఉండాలి. ఒకే రోజు కాకుండా నేనైతే డైలీ వేస్తున్నాను అనమాట మిషన్. ఇప్పుడు ఏ రోజు ఆ రోజే ఫ్రీగా ఆరేయచ్చు, ఒకదాని మీద ఒకటి వేయకుండా అనేసి. అలాంటి చిన్న చిన్న మనకి ఇల్లు కూడా డైలీ డెటాలు లేదంటే ఏదన్నా వేసుకొని క్లీన్ చేసేసుకోవడము, ఫ్లోర్ క్లీనింగ్స్ ఉంటాయి కదా అవి వేసేసుకొని చేసేసుకోవాలి. ఇంకా మొత్తానికైతే స్కూల్ నుండి తీసుకొచ్చేసిన తర్వాత నేను దోసపిండి తీసా, నానబెట్టాను అనమాట. పిండి కాదు, పప్పు నానబెట్టాను. ఇంకా దాంట్లోనే అటుకులు, కొంచెం మెంతులు, మినప్పప్పు, బియ్యం అన్నీ నానబెట్టేసాను మార్నింగే. బాగా నానిపోయాయి, అవి కూడా గ్రైండర్లో వేసాను. ఇంకా చెప్పేటప్పుడు వాయిస్ ఇద్దాం అనుకుంటే నేను ఏదేదో మాట్లాడేసాను అనమాట. ఓకే, మీరైతే వీడియో చూస్తూనే ఉన్నారు. ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చుకున్నాను. పిల్లల్ని ఇక్కడ ఆటోలో తీసుకొచ్చేసి ఇంటి దగ్గర దింపేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి నేను వాళ్ళ లోపల పంపించేసి వెనక్కి వెళ్ళి కూరగాయల షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఆలు, టమాటో, కాకరకాయ, వంకాయ, గోంగూర, మునక్కాడలు, పచ్చిమిర్చి, ఇంకా సొరకాయ ఇది తీసుకొచ్చామన్నమాట. ఆల్రెడీ కొత్తిమీర అయితే నేను బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇంకా గోరుచిక్కుడుకాయలు కూడా మా పిల్లలకి బాగా ఇష్టము, ఫ్రై ఇష్టం అనమాట వీళ్ళకి. మళ్ళీ ఇవన్నీ మన స్కూల్ టైంకి చేసుకుంటూ కూర్చోవాలంటే టైం పడుతుంది అనేసి ఏదైనా ఆకుకూరలు ఇలాంటివి ఉంటే తేగానే క్లీన్ చేసేసుకొని కవర్లో పెడతాను. అంటే కడగను కానీ ఏదన్నా ఇట్లా మనకి చిక్కుడుకాయలు చిక్కు తీసేవి గిల్లేవి ఏమన్నా ఉంటే కనుక అవి రెడీ చేసేసుకొని ఆ కవర్లో వేసుకొని పెట్టుకుంటాము. గోంగూర కూడా అంతే, మొత్తం ఆకులు కూడా ఒలిచేసి కవర్లో వేసుకొని పెట్టేసుకుంటాను రెడీగా. ఇంకా పచ్చిమిర్చి కూడా కొన్నిసార్లు తొడిమలు తీస్తాను, కొన్ని కొన్నిసార్లు ఏమో ఇంకా బద్ధకమైనప్పుడు కొంచెం చేతగానప్పుడు మాత్రం ఇంకా అలాగే పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు మాత్రం అన్నీ కవర్లో పెట్టేసి స్కూల్ టైం ఉంటే కనుక ఇంకా టైం మనం మేనేజ్ చేసుకోవడం కోసం పొద్దున్నే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ లేట్గా లేచినా ఏదైనా ఫాస్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇది బ్రెడ్ ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టేశారు, అయిపోయింది. నేను మామూలుగా ఫ్రిడ్జ్ మీద పెడతాను, మా పిల్లలు జాము బ్రెడ్ తినేసి ఊరికే ఫ్రిడ్జ్లో పెడతా ఉంటారు అనమాట. అలా పెట్టొద్దు అని చెప్పినా కూడా దాంట్లో లేదు యాక్చువల్గా, మరి ఎందుకో తీసి లోపల పెట్టేశారు.
ఇంకా ఫ్రిడ్జ్ పైన కవర్ కూడా క్లీన్ చేశాను. మొన్న కేక్ దానిపైన పెట్టి కట్ చేసుకొని తిన్నారనమాట ఈ బర్త్డేస్ అప్పుడు, మా దీవెనమ్మ బర్త్డే అప్పుడు. మొత్తం మా ఫ్రిడ్జ్ పైన కవర్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం మూసేశారు, చీమలు వచ్చేసాయి. మళ్ళీ కాసేపు అయితే కొన్ని రోజులు అయితే స్మెల్ కూడా వచ్చేస్తుంది అనేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగే తీసేసి మొత్తం వాష్ చేసాం అనమాట. దానికి బదులు ఒక చిన్న టవల్ ఉంటే అది వేసాను, చిన్న టవలు. అది మొత్తం నీట్గా ఆరిన తర్వాత మళ్ళీ తీసి సెట్ చేయాలి. ఒక టూ డేస్ ఉండని ఇలా తర్వాత వాష్ చేసుకోవచ్చులే అనేసి ఇంకా అలాగే పెట్టేశాను. అప్పుడు తీసిన ప్యాకెట్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టారు. అది కూడా మొత్తం ఇంకా నేను గోంగూర చిక్కుడుకాయలు అవన్నీ గిల్లాను కదా, ఆ చాట్లో వేసాను చెత్త అంతా. దాంతోపాటు బ్రెడ్ ప్యాకెట్ కూడా వేసేసాను అనమాట. కాసేపు ఫ్రిడ్జ్ దగ్గర వర్క్ చేసుకోవడం, ఇంకాసేపు ఏమో కిచెన్లో చేసుకోవడం. నాకైతే ఒకదానికే టీ అయితే పెట్టేసుకుని తాగాను. ఈవినింగ్ టైంలో ఫోన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. మా అమ్మ చేస్తుంది పనికి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మ చేస్తుంది, ఇంకా ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు చేస్తారు. ఏదన్నా అవసరం అయితే కనుక ఇంకా వేరే కాల్స్ మెసేజెస్ కూడా వచ్చినప్పుడు ఎక్కువ ఈవినింగ్ టైంలోనే వాటికి రెస్పాండ్ అవుతాం అనమాట. ఎందుకంటే మార్నింగ్ మొత్తం వీడియోస్ చేసుకోవడం, ఎడిటింగ్ చేయడం, ఆఫ్టర్నూన్ వరకు ఇదే సరిపోతుంది. ఈవినింగ్ కొంచెం వర్క్ అంటే తక్కువ ఉంటుందని కాదు, మార్నింగ్తో పోలిస్తే అంత హడావిడి అయితే ఉండదన్నమాట. అందుకనేసి ఏదైనా మాట్లాడాలన్నా ఎక్కువసేపు మా చెల్లి వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు చేసినా నేను చేసినా సరే ఏదైనా మాట్లాడాలి మాట్లాడుకోవాలన్నా ఫ్రెండ్స్తోనైనా కొంచెం ఈవినింగ్ టైంలోనే టీ తాగే టైంలో ఇది చేస్తాను. కూరగాయలు సర్దుకుంటూ వీడియో మనకి కెమెరాకి పెట్టేసుకొని మాట్లాడుతూ ఉన్నాను, ఎలాగో వాయిస్ ఓవర్ ఇస్తాను కదా అని. ఇంక ఇక్కడైతే మనకి పిండి కూడా రెడీ అయిపోయింది, దోశ పిండి. మొత్తం మార్నింగ్ ఏమైందంటే నేను వీడియో షూట్ చేయలేదు. ఈరోజు పొద్దున్న లేసరికి మొత్తం ఇక్కడ క్లాత్ ఉంది కదా గ్రైండర్ దగ్గర, అక్కడ గిన్నె పెట్టేశాను అనమాట. పెట్టేస్తే మొత్తం అంతా మొత్తం పొంగి కారిపోయింది. నాకు అసలు ఎందుకు అప్పుడు మైండ్ అంటే అది పొంగిద్ది అనే ఆలోచన రాలేదు నాకు. పిండి మొత్తం బాగా పులిసిపోయి తవ్వుతుందా అనే ఆలోచన. ఎప్పుడైనా పెద్ద గిన్నెలో వేస్తాను, స్టీల్ గిన్నె అలాంటిది కానీ పెద్దది వేస్తాను అనమాట. ఈరోజు ఎందుకో చిన్న దాంట్లో పోసేసాను. అందులోనూ కింద ప్లేట్ పెట్టలేదు. ఎప్పుడైతే పెట్టమో అప్పుడే అది ఇంకా మన మీద పగ తీర్చుకునేలాగా చేస్తుంది అనమాట. ఇంతకుముందు అలా అయ్యేది కానీ ఇప్పుడు కొంచెం నేను ఏదైనా టీ కానీ పాలు కానీ ఊరికే స్టవ్ మీద పొంగిపోవడం ఇలా చిరాకు వచ్చేస్తుంది, ఊరికే క్లీన్ చేసుకోవడం అంతా డబల్ పని అవుతుంది, ఉన్న పని సరిపోదు అనేసి ఇది ఒకటి అవుతుంది అనేసి పెద్ద పెద్ద గిన్నెల్లోనే టీ పెట్టి ఒక్కరికైనా సరే కొంచెం పెద్ద దాంట్లోనే పెట్టడం, అది పొంగిపోకుండా ఇది వినికిపోకుండా నీట్గా ఉంటుంది అనేసి పెద్ద గిన్నెలు పెడుతున్నాను. ఈ మధ్య చాలా రోజుల నుండి పాలు టీ కానీ పొంగడం కానీ మాడిపోవడం కానీ ఏదైనా సరే అవ్వట్లేదు. ఇంకా కుక్కర్ అయితే విజిల్స్ వస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా రైస్ ఆఫ్ చేసేసుకుంటాము. మనకి ఎలక్ట్రిక్ కుక్కర్ అయినా ఆటోమేటిక్గా అదే పడిపోతుంది కాబట్టి దాంతో కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇంకా కర్రీస్ అయితే నేను వీడియో షూట్ చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కటి కూడాను దగ్గరుండే చేసుకుంటాను. మెయిన్గా ఈ పిండి దోశ పిండి ఇడ్లీ పిండికి వచ్చేసరికి నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయిందనమాట పొంగుతాయని. నిన్న ఎందుకో అసలు నాకు అంటే ఏమంటారు ఏదో ఆలోచనలో పడిపోయి అసలు పొంగుతుందన్న ఆలోచనే రాలేదు నాకు. ఎందుకో మొత్తం అంతా పైకి వచ్చేస్తుంది ఇలాగా.
చాలామందికి అలాగే అయ్యి ఉంటుంది. పొద్దున్న లేచిన తర్వాత అసలే లేటుగా లేచాను నేను ఈరోజు మార్నింగ్. ఇంకా అందులో ఏమన్నారంటే పిల్లలు రైస్ వద్దు దోశనే పెట్టు అని చెప్పారనమాట. ఇంక దాంతో కొంచెం పని తగ్గింది అనుకోవాలి. ఇంకా అప్పుడప్పుడు తీసుకెళ్తారు, దోశ చట్నీ తీసుకెళ్తారనమాట లంచ్కి కూడా. మాకు రైస్ తినబుద్ధి కావట్లేదు వద్దు అనేసి. ఇప్పుడు సీజన్ కూడా కొంచెం అన్నం కూడా ఎక్కువ తినాలనిపించదు, వేడి వేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది. ఇంకా తినబుద్ధి అవ్వట్లేదు అనేసి నైట్ చపాతీ చేయమన్నారనమాట. మా వారు అదే అన్నారు, పిల్లలు అదే అన్నారు. ఇంకా ఆలు టమాటో కర్రీ చేసేసి చపాతీ చేశాను. ఆ మధ్యాహ్నం రైస్ ఉంటే నేనైతే తినేసాను. వీళ్ళ ముగ్గురికైతే ఇంకా చపాతీ చేసి ఆలు కర్రీ చేశాను. పక్కన స్టవ్ పైన ఉన్నది అవే అనమాట. ఆలుగడ్డలు ముక్కలు కట్ చేసి వాటర్లో వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేశాను. అలాగే ఒక నాలుగు టమాటో కూడా కట్ చేసి ఇచ్చేసాను, కర్రీ అయితే చేసేసాను. బాగా వచ్చింది కర్రీ. కాకపోతే మెత్తగా చేయలేదు, పీసెస్ పీసెస్గా చేశాను అనమాట, పెద్ద పెద్దవి. బాగుంటుంది పూరీలోకి చపాతీలోకి కర్రీ, ట్రై చేయండి. అన్నంలో కూడా బాగుంటుంది, కాకపోతే నేను చపాతీలో కూడా అట్లే చేశాను అనమాట. అది టమాటో ఎగ్స్ అవి చేద్దాం అనుకున్నాను, ప్రస్తుతానికి ఇంట్లో ఎగ్స్ అయితే లేవు. చూడండి కర్రీ అయితే ఇలా చేశాను. ఇది మళ్ళీ నేను రైస్లో కూడా మళ్ళీ వేరే ఏం కర్రీ చేసుకోవాలి అనేసి ఇంకా వాటర్ వేయకుండా కొంచెం పీసెస్గానే చేశాను అని చెప్పాను కదా, అలా చేశాను అనమాట. మీకు ఏ కర్రీ ఇష్టం పూరి చపాతీలోకి? తీసుకో, గేట్ తీసుకో. ఇంక ఇక్కడైతే ఆలు ఉడికించా అని చెప్పాను కదా, మొత్తం ఇంకా పెద్ద పెద్ద పీసెస్ లాగే ఉంచాను. తాలింపు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆలు వేసేసి నెక్స్ట్ టమాటో వేసాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేది స్కిప్ అయింది వీడియో. అంటే నేను ఆన్లో ఉందనుకున్నాను కెమెరా, కాకపోతే లేదు. ఒక్కోసారి ఇలాంటి మిస్టేక్స్ అవుతూ ఉంటాయి అనమాట. కొంతమంది అంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఉప్పు వేయలేదని. కంపల్సరీ వేస్తాము, కాకపోతే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు లేదంటే షూట్ చేసుకునేటప్పుడు కెమెరా ఆఫ్ అయ్యో అది అట్లా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసిన తర్వాత వేసాను, కాకపోతే అది రికార్డ్ అవ్వలేదు, ఎందుకో మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఇది చేశాను అనమాట. నెక్స్ట్ టమాటో కూడా వేసేసాను. ఆల్రెడీ నేను పిండి కూడా మిక్స్ చేసి పెట్టుకుందాం అనేసి పక్కన పెట్టాను. ఇంకొక ప్లేట్లోనేమో పక్కన పొడి పిండి పెట్టాను అనమాట. మీకు చపాతీ నూనెతో చేయడం ఇష్టమా లేదంటే ఇట్లా పొడి పిండితో చేయడం ఇష్టమా కామెంట్ చేయండి. చపాతీ చేస్తే స్టవ్ నిండా, పెనం పైన స్టవ్ నిండా పక్కన అంతా పడుతుంది. ఈ మధ్య నాకు అసలు క్లీన్ చేయాలంటేనే చిరాకు వచ్చేస్తుంది అనమాట, చేసి చేసి అంతగా విసిగి వచ్చేసింది. అందుకే కింద ఒక పెద్ద న్యూస్ పేపర్ వేసేసుకొని హాల్లో కూర్చొని చేస్తూ ఉన్నాను. కింద లేకుండా ఆ పేపర్ ఒకటి పడేసి ఫోల్డ్ చేస్తే అయిపోయింది, లేదంటే మనం తులిపి నెక్స్ట్ టైంకి కూడా యూజ్ చేసుకోవచ్చు దాచుకొని. అలా చేస్తున్నాను. స్టవ్ దగ్గర చేయాలంటే కొంచెం ఇదిగానే అనిపిస్తుంది, ప్లేస్ లేదు, కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా అది రుద్దడానికి రాదు, మొత్తం పడిపోయింది స్టవ్ పైన కూడా. ఇంకా నూనెతో చేస్తే ఇంకా బెటర్ అనమాట, ఏ పిండి ఏది ఉండదు. మామూలు కాల్చేటప్పుడు కూడా అలా అవుతూ ఉంటుంది కదా, ఒక్కోసారి పడిపోయి ఇది.
కర్రీ అయితే చాలా తొందరగా అయిపోయింది, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఫైనల్గా అయితే ఇంకా రో చపాతీ చేసేది అయితే మీకు చూపించలేదు. ఇస్తున్నా నేను వాయిస్ ఓవర్ ఇచ్చాడు. మధ్యాహ్నం వచ్చారన్నమాట గిన్నెలు అవి క్లీన్ చేయడానికి. మధ్య మధ్యలో అదే వాయిస్ వినిపిస్తూ ఉంటుంది మీకు. ఫైనల్గా అయితే మా వారు వచ్చేసారు. నెక్స్ట్ ఇంకా టీ కూడా తాగేశారు, ఫ్రెష్ అయిపోయారు, స్నానం చేసేసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. నేను ఆల్రెడీ తినేసాను, ఈయనే లాస్ట్కి తినడం. టిఫిన్ అయినా డిన్నర్ అయినా లంచ్ అయినా మా వారు లాస్ట్కి.